మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము మూడవ వచనము. కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి మా హృదయములకు అవసరమైన నీ వాక్కులు వెల్లడిపరచి మా జీవితాలను సరిచేయమని, వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు అప్పగిస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారు నుండి ఇరవై రెండు వచనములలో గమనిస్తే, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఫిలిస్తీయులు మన్ను పోసి పూడ్చివేయడం వలన తిరిగి త్రవ్విస్తాడు. వాటి నిమిత్తము కలహానికి వచ్చిన గెరారు కాపర్ల వద్ద నుండి దూరంగా వెళ్ళిపోతూ మరొక బావిని త్రవ్వుతూ వారు జగడమాడడం ఆపే వరకు కనిపెడతాడు. ప్రియ దైవజనమా, ఇస్సాకు వలె మనము కూడా ముప్పై నాలుగవ కీర్తన పద్నాలుగవ వచనం ప్రకారం సమాధానమును వెదకి దానిని వెంటాడేవారముగా ఉండాలి. కలహమునకు దూరముగా ఉండాలి. అది మనకు ఘనతను ఇస్తుంది. కలహానికి సిద్ధంగా ఉండేది బుద్ధిహీనులని సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరో వచనములో చూస్తాము. మరి కలహానికి దూరంగా ఉండడం అనేది దేవుని బిడ్డలుగా మనకుండవలసిన ముఖ్యమైన లక్షణము. కోపోద్రేకులు, పేరాస గలవారు కలహాన్ని రేపుతారని సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములలో చూస్తాము. ప్రియ దైవజనమా, ఇక్కడ మనము గమనించినట్లయితే ఇస్సాకు కోపాన్ని జయించాడు, కలహపడే స్వభావాన్ని జయించాడు, తన తండ్రి త్రవ్వించిన బావులు తనకే కావాలి అనే పేరాసను కూడా జయించాడు. అందును బట్టే కలహపడే వారి యొద్ద నుండి దూరముగా వెళ్ళిపోయాడు. చూడండి, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగో వచనం ఏమి చెప్తుంది అంటే, వివాదము అధికము కాకమునుపే దానిని విడిచిపెట్టుము. కొంతమంది కలహము ప్రారంభమైతే అది అధికము అయ్యేలా ప్రవర్తిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కానీ క్రీస్తు బిడ్డలుగా కలహాన్ని అధికము కానీయకుండా చూసే బాధ్యత మన మీద ఉన్నదని గమనించాలి. అటు రీతిగా మనం ప్రవర్తించినప్పుడు దేవుడు ఆ కలహకారుల నుండి మనలను దూరపరుస్తాడు. చూడండి, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం, నీతో కలహించు వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. అవును, ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే దేవుడు ఇస్సాకును కలహకారుల నుండి ఎడము చేశాడు. ఇస్సాకు అంటాడు కదా, దేవుడు మనకు ఎడము కలుగజేసి ఉన్నాడు అని. ఎందును బట్టి? కలహము ప్రారంభమైనప్పుడు ఇస్సాకు ప్రవర్తించిన విధానమును దేవుడు చూచి ఉన్నాడు కాబట్టి దేవుడే ఆ కలహకారులను ఇస్సాకు నుండి దూరపరచాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా కలహించే వారికి నీవు దూరముగా వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే, ఆ కలహము అధికము కాకుండా విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తే, ఎవరైతే నీతో కలహిస్తున్నారో వారి నుండి దేవుడు నీకు ఎడమ కలుగజేస్తాడు. లేదా వారు కలహించకుండా దేవుడు పరిస్థితులను, వారి హృదయాన్ని మార్చివేస్తాడు. ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా ఇస్సాకు వలె మన జీవితాలలో సమాధానమును వెదకి వెంటాడుదాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఈ వాక్యము వింటున్నారో అటి ప్రతి ఒక్కరూ సమాధానమును వెదకి వెంటాడే కృపనిమ్మని, కలహానికి దూరముగా ఉండే మనస్సును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: పదహారు సంవత్సరముల వయసులో పట్టాభిషిక్తుడైన యూదారాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.